Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రీతిగా రావటానికి కారకులు ఎవరయ్యా అంటే, ఇక చెప్పేదేముంది, ఆ మరగొజ్జోడు మరి హైందువుల పేర్లు చెప్పుకొని విగ్రహ సంబంధమైన మరి గుడుల మీద మరి ఆ వారిని వారి మనోభావాలని మరి ఆ దెబ్బతీస్తూ భారతదేశ ప్రజలలో ఉన్న ఐక్యతని, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ మా సహోదరులే అనే ఆ యొక్క భావనలన్నిటిలో సీలకలు పెడుతూ ఈ యొక్క మరగొజ్జోడు ఏ ఎలా మాట్లాడుతున్నాడు అంటే రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ రకరకాలుగా మరి భారతదేశాన్ని ముక్క చెక్కలు చేయాలని, మరి మతాలని రెచ్చగొట్టే రీతిగా. ఏమండి, నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే, ఈ మరగొజ్జోడు అని ఎందుకు మాట్లాడానంటే, నాకు ఎలాంటి అవసరం లేదు. కానీ ఒక మాట ఉంది, ఇవి రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్, గౌరవము ఇచ్చిపుచ్చుకోవాలి. కానీ ఈ యొక్క మరగొజ్జోడు, నపంసకుడు, మరి ఇజరా వారికంటే తక్కువైన వాడు అని అనాలనుంది, కానీ నేను అనలేను. ఈ యొక్క మరగొజ్జోళ్ళలాగా నేను మాట్లాడటానికి మాట్లాడొచ్చు, కానీ నేను మాట్లాడలేను. ఎవరన్నా ఈ యొక్క మరగొజ్జోడు అని అడుగుతారా? ఎవరండి? హైందువుల మనోభావాలని, మత ఇష్ట భేదాలని, మరి భారతదేశమును ముక్క చెక్కలు చేయాలని, మరి సంస్కృతి, మరి నేను కూడా ఒకప్పుడు విగ్రహారాధన చేశాను. విగ్రహ సంబంధమైన ఆరాధనలో మరి నేను చేసిన భక్తి ద్వారాగా, చేసిన పుణ్యకార్యాల ద్వారాగా మోక్షము చేరలేను అని నాకు తెలిసిన తర్వాత నాలాంటి స్వభావం కలిగిన వారు కూడా మనుషులే కానీ మరి దేవుళ్ళు దేవుళ్ళు దేవతలు అని పిలవటానికి అనర్హులు అని అర్థమైంది కనుక, నా జ్ఞానేంద్రాలు వెలిగింపబడ్డాయి కనుక నేను వారిని విసర్జించి మరి సత్యమై ఉన్నవాడు, లోక పాపములను మోసుకొని పోవటానికి వచ్చినవాడు, మరి నేను ఆదిలో మరి ఉన్నవాడు, ఆది అంటే ఆదిలో ఉన్నవాడు, ఆది సంభూతుడుగా పిలువబడినవాడు, మరి అన్ని నామముల కంటే పైనామమైన ప్రభువుని యేసు క్రీస్తు వారి నామము.
ఈ సత్యమును గ్రహించి తెలుసుకొని ఈరోజు నేనే కాదు, చాలామంది పరిశోధకులు, చాలామంది శాస్త్రవేత్తలు ఈనాడు చాలా మందిలో ఒక తెలియని మార్పు ఏంటి, మనము చేస్తున్న భక్తి, మనము చేస్తున్న పూజలు, మనము చేస్తున్న పునస్కారాల ద్వారాగా మోక్షము మనకి లభిస్తుందా, మోక్షం మనకి సిద్ధిస్తుందా అని అనేక రకాలైన పరిశోధనలు చేసి పరిశీలించి సమస్తమును పరిశీలించిన తర్వాత మరి సృష్టికర్తని, నిజరక్షకుడిని తెలుసుకొని ఆ నిజరక్షకుడు ఎవరో అని కనుగొని ఆ నిజరక్షకుడు మానవ జాతి కోసము ఏమి అయ్యున్నాడో గ్రహించి ఆయనలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సరములనేవి జయించిన వాడని గుర్తెరిగి ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన యందు ఎందు వెతికినా ఆయన యందు పాపము దొరకదు. అలాంటి పరిశుద్ధుడైన కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న ఆరాధనీయుడైన యేసు ప్రభు వారిని ఈ నపంసకుడు అంటే వారికంటే తక్కువ వాడు, వారు బెస్ట్, ఈ మరగొజ్జోడి కంటే వారు బెస్ట్ అండి. ఎవరు అంటున్నారా? ఇక సస్పెన్స్ లో పెట్టడం ఎందుకు, ఆల్రెడీ చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది. ఈ యొక్క మరగొజ్జోడు మాట్లాడుతున్నాడు ఏమని, కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో ఈరోజు మన తరములో సత్య సంబంధుడిగాను మరి కొన్ని కోట్ల మంది ప్రజలని హృదయాలలో స్థానము సంపాదించుకున్న మరి ఆత్మీయ నాయకుడు, మరి సత్య సంబంధి చాలామంది దైవ సేవకులు ఉన్నప్పటికీ మరి మనకి మరి వండరు మెరుగుగా తన యొక్క సాక్షి జీవితాన్ని బట్టి, తను ఇస్తున్న ఆ యొక్క వాక్య సందేశాల బట్టి చాలా మందిలో దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా సరిచేయబడి నిజరక్షకుడిని తెలుసుకోవటమే కాకుండా వారు కూడా ఈరోజు సువార్థికులుగాను శుభవార్త ప్రకటించేవారుగాను.